హాయ్ అండి, welcome back to our channel. నేను భవానీ. వీడియో చూస్తున్న అందరూ బాగున్నారండి? నాకైతే ఈరోజు హెల్త్ బాగాలేదు కొంచెం, అయినా తగ్గేదే లేదు అన్నట్టు. ఈరోజు కార్తీక సోమవారం కదండి, అందులోనూ లాస్ట్ కార్తీక సోమవారం. మీరందరూ పూజ ఎలా జరుపుకున్నారు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే హెల్త్ బాగోకపోయినా సరే ఎర్లీ మార్నింగే లేచానండి. లేచి ఇంకా ఈరోజు లాస్ట్ వారం అని చెప్పి నారికేళ్ళ దీపం పెట్టుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర, ఉసిరి మొక్క దగ్గర దీపం పెట్టుకుని వాటర్లో దీపాలు అయితే వదిలేసానండి. నిన్న రాత్రి భజనకి వెళ్ళొచ్చేసరికి లేట్ అయింది. అయినా సరే ఈరోజు చిన్నమామయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర స్వాములకి భిక్ష ఉంది, అందుకని చెప్పి కొంచెం ఎర్లీ మార్నింగే లేచాను. ఇంకా ఆ తర్వాత పనులన్నీ పూర్తి చేసుకుని ఇంకా చిన్నమామయ్య గారు వాళ్ళ ఇంటికైతే వెళ్ళాలి. ఓకే అండి, ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. అలానే వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ నాకు మరింత మోటివేషన్ ఇస్తుంది.